Preview. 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 Preview.
ముచ్చట చెప్పకండి కదా, ముచ్చట చెప్పు వాళ్ళు చెప్తారు.
అక్రమ కేసులను, పత్రికా రంగ స్వేచ్ఛను, పత్రికా రంగ స్వేచ్ఛను, మీడియా స్వేచ్ఛను, మీడియా స్వేచ్ఛను, అక్రమ కేసులను.
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై పెట్టిన అక్రమ కేసులను, సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై పెట్టిన అక్రమ కేసులను, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత. ఖండించండి జర్నలిస్టులపై జరుగుతున్న దమన కాండను, ఖండించండి జర్నలిస్టులపై జరుగుతున్న దమన కాండను.
సీనియర్ జర్నలిస్టు రమేష్ గారు మాట్లాడాల్సింది.
మిత్రులారా, ఈనాడు పత్రికపై దాడులు జరగడం అనేటువంటిది మనం రోజు చూస్తూ ఉన్నాం. ఎందుకు జరుగుతున్నాయి ఈ దాడులు అని అంటే అవాస్తవాలను వాస్తవాలను రాస్తూ అక్రమాలను వెలికి తీస్తున్నటువంటి క్రమంలో పాలకుల యొక్క విధానాలను బయటపడి ప్రజల నుండి ప్రజలు నుండి వారిని దూరం చేసేటువంటి పరిస్థితి పత్రికలు ప్రధాన పాత్ర వహిస్తున్నాయి. ఇది వాస్తవమైన విషయం. ఎందుకంటే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో సాక్షి పత్రిక పైన మరియు ఆ ఎడిటరు ధనంజయ రెడ్డి గారి పైన కూడా దాడి జరగడం అనేటువంటిది ఇది ప్రజాస్వామ్యానికే పెద్ద గొడ్డలి పెట్టు లాంటిదని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా పత్రికలు అనేటువంటివి ఎట్లాంటివి అంటే మనకు రామాయణ మహాభారత కాలంలో కూడా ఉన్నాయి. నారదుడు ధర్మరాజుకు చెప్తాడు, అయ్యా వార్త ఎందు జగము వర్ధిల్లుతున్నది, అది లేని నాడు అంధకార బంధురంబు, కనుక వార్త వెలయింపవలే అధిప అని చెప్పేసి ఆనాడు నా నారదుడు ధర్మరాజుకు చెప్తాడు. వాస్తవం కూడా వాస్తవంగా కూడా పత్రికలు అనేటువంటివి అలా ఉండాలి. ఎలా అంటే ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా ఉండ ఉండేటువంటి ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. అలా ఉంటూనే ఉన్నాయి ప్రభుత్వాలు, పత్రికలు కూడా. అలా ఉన్నటువంటి సాక్షి పత్రిక పైన ఆనాడు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఈ దమనకాండ అనేటువంటిది నిరసిస్తూ.
నిర్వహిస్తున్నది. ఇది కొనసాగుతూనే ఉన్నది. ఇది కొనసాగడానికి వీలేదని చెప్పేసి మొత్తం పత్రికాలోకం అంతా కూడా ఈనాడు ధర్నా కార్యక్రమాలు అనేటువంటి జరుగు చేస్తూ ఉన్నారు. వీటిని సమర్థించవలసిందిగా ప్రజాతంత్రవాదులైనటువంటి ప్రజలందరినీ, ప్రజాతంత్రవాదులు, లౌకికవాదులు అందరూ ఖండించాలని కోరుతూ కోరుతున్నాం.
ఎడిటర్ ధనంజయ రెడ్డిపై అక్రమ కేసులు బనాయించడం పట్ల మిర్యాల జర్నలిస్ట్ తరఫున ఖండిస్తున్నాను. అక్రమ కేసులు బనాయించి ఇబ్బందులు గురి చేయడం అప్రజాస్వామికం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని అధికారులను, ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
నాలుగో స్తంభమైన పత్రికా రంగాన్ని, స్వేచ్ఛ రంగాన్ని కూడా ఈ పాలకులు హరించి వేస్తున్నారు. ప్రశ్నించే తత్వం లేకుండా ప్రజాస్వామ్యంలో దాడులు, దౌర్జన్యాలు, అక్రమ కేసులు అనేది బనాయించడం జరుగుతుంది. ఒక దగ్గర కాదు, దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొంది. కనీసం వాస్తవాలను వెలుగులో తీసుకొచ్చే పత్రికా రంగంపై కూడా అక్రమ కేసులు బనాయించడం అనేది చాలా గొడ్డలిపెట్టు. ఇలాంటి సంఘటనలపై ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, విద్యావంతులు, యువకులు, మహిళలు అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. తక్షణమే సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని చెప్పి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన కానుంచి అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలను, అక్కడ వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చట్లేదని చెప్పి సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ రెండు బాగా వెలుగులోకి తీసుకొస్తున్నాయి ప్రజలకు జరిగిన అన్యాయాలన్నిటిని కూడా. అయితే ఈ క్రమంలో సాక్షి ఛానల్ను కూడా అసలు అక్కడ రాకుండా వాళ్ళు బ్యాన్ చేసిర్రు. దీని మీద సుప్రీంకోర్టు కూడా జడ్జి కూడా సీరియస్ అయ్యిండు, ఆపడానికి వీల్లేదని చెప్పి. అయినా కానీ వాళ్ళు కుంటి సాకులు చెప్పుకుంటూ ఇప్పటికి కూడా అక్కడ సాక్షి ఛానల్ రానియట్లేదు. ఈ పత్రిక మీద కూడా ధనంజయ రెడ్డి గారు ఎడిటర్గా ఉంటే ఆ ఎడిటర్ గారు ఇంటికి పోయి అర్ధరాత్రి పోయి సోదాలు నిర్వహించడం, ఆయన మీద అక్రమ కేసులు పెట్టడం, ఈ మధ్యన మొత్తం మద్యం, అక్రమ మద్యం తయారీలో కూడా చాలా కథనాలు వచ్చాయి సాక్షిలో. అంటే దా కల్తీ లిక్కర్ తాగి ఎంతోమంది చనిపోతున్నారు. యాక్చువల్గా అది వందలు వేల కోట్ల రూపాయల అక్రమ బిజినెస్ నడుస్తుంది, దాని మీద కూడా కథనాలు రాసిరు. అందుకు కూడా పోయి ధనంజయ రెడ్డి మీద ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కేసులు పెట్టేయటం అవన్నీ చేస్తున్నారు. పత్రికా స్వేచ్ఛను హరించడమే ఇది. చంద్రబాబు నాయుడు అనుకుంటున్నా, నియంత అనుకుంటున్నా, నియంతలు ఎవడైనా కాలగర్భంలో కలిసిపోక తప్పదు. అది ఈ నియంత పరిపాలనలో నేను ఏది తలుచుకుంటే అదే, సాక్షి పత్రిక నేను రానియను, ఎలా ఏం వార్తలు రాయొద్దు అని బెదిరిస్తున్నాడు. ఈ ఇటువంటి వాటిని అక్రమ కేసులు పెట్టడం చేయడం అనేది ఆ పత్రిక అందరూ జర్నలిస్టుల పక్షాన, మిర్యాలగూడ జర్నలిస్టుల పక్షాన ఖండిస్తున్నాం మేము.
సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై దాడి చేయడం చాలా అమానుష్యం. అదేవిధంగా ప్రతి ఒక్క వార్తలను వెలుగులోకి తీసుకొస్తున్న వారిపై అక్రమ కేసులు బనాయించడం, దీనిపై అంత విలేకరులు సమన్వయంతో కలిసి దీన్ని ఖండించాలని, తీవ్రంగా ఖండించాలని ఆశిస్తున్నాను.